Babu Naidu manifesto. Babu surety అంటే మోసం గ్యారంటీ. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఇంటికి చేసేటువంటి బాధ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెడుతూ, మన లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి మీ అందరినీ కూడా ఉత్తేజపరచడానికి ఈరోజు ఈ కార్యక్రమం కోసం మీ దగ్గరికి వచ్చాం. ఈరోజు చూశారు కదా, ఇది
చూశాను.
ఇది అందరికీ మీరు చూసింటారు. చాలా సింపుల్. ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా, సింపుల్. ఆ క్లిక్ చేస్తానే మీకు ఒక ఆరేడు హెడ్డింగ్లు వస్తాయి. ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఏమేమి హామీలు ఇచ్చాడు, రెండవది జగన్మోహన్ రెడ్డి గారు ఒక 22 నిమిషాలు మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఎంత ఘోరంగా, ఎంత నేర్పుతో, ఎంత ఓర్పుతో చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో అవన్నీ వివరిస్తూ ఆ యొక్క కార్యక్రమం 2019 దాంట్లో క్లిక్ చేసుకోండి. ఇంకా ప్రతి ఒక్క హెడ్డింగ్ మీద క్లిక్ చేస్తే మీరు, మీకు ఎందుకంటే చూపించింది ఇది, మీరు ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చింటారు, వివిధ గ్రామాల నుంచి వచ్చింటారు. మీరు ప్రతి ఒక్క ఇంటికి ఓపిక చేసుకొని ఒక్కొక్క ఇంటికి పోయి అది ఓపెన్ చేసి చూపించండి. చంద్రబాబు నాయుడు నోటితో, పవన్ కళ్యాణ్ నోటితో, లోకేష్ నోటితో ఏమేమి హామీ ఇచ్చారో ఒకసారి వాళ్ళకి చూపించండి. వాళ్ళే బుద్ధి చెప్తారు రేపు. చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పాలంటే ఆయన చెప్పించినటువంటి హామీలు ఈరోజు ప్రజలకందరికీ గుర్తు చేయడమే రీకాలింగ్ ఆఫ్ బాబుస్ మేనిఫెస్టో. ఈ కార్యక్రమానికి మనం ముందు పోయేటప్పుడు 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని రకంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేశారు, గొప్ప పనులు చేశారంటే ఇద్దరు వ్యక్తులు గుర్తొస్తారు. ఒకటి సంక్షేమ పథకాలన్నీ చేశారంటే ఒకటి ఎన్టీ రామారావు, తర్వాత ఆయన కంటే గొప్పగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి. కానీ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలన చూస్తే ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో సంక్షేమం అంటే ఈ రకంగా ఉండాలా, పేద ప్రజలకు మేలు జరగాలంటే ఈ రకంగా ఉండాలనే రకంగా పాలన చేసి చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అధికారం లాక్కోవాలంటే ఏ రకంగా అని చెప్పి ఆలోచన చేసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఆయనకు దగ్గరటువంటి ముఠా అంతా ఆలీబాబా 40 దొంగల మాదిరి ఆయన చుట్టూ ఉన్నారు.
ఒకవైపు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్, ఒక పక్క ఈనాడు న్యూస్ పేపర్, ఇంకొక వైపు TV5, ఇంకా ఏమేమి టీవీలు, ABN Andhra Jyothi, ETV, మహా టీవీ, ఇంకా ఏమేందో ఈ టీవీలన్నీ కాకుండా వీళ్ళ సోషల్ మీడియాలో కూడా వీళ్ళకి బాగా వీళ్ళకు కొంచెం అడ్వాన్స్ ఎక్కువ అనమాట. జనాన్ని ఏ రకంగా మోసం చేయాలా, జనం దృష్టిలో ఎట్లా మళ్లించాలనే దానికి సోషల్ మీడియాను కూడా విపరీతంగా వీళ్ళు ఆ రోజు దుర్వినియోగం చేసి జనం లేకంతా ఏం తీసుకున్నారంటే, ఎక్కడన్నా మన నాయకులు ఒక చిన్న తప్పు చేస్తే భూతద్దంలో పెట్టి వీళ్ళు అన్యాయం చేస్తారు, వీళ్ళు అక్రమాలు చేస్తారు, వీళ్ళు అవినీతి చేస్తా ఉంటారు, వీళ్ళు దౌర్జన్యాలు చేస్తారని చెప్పి మన లీడర్ల మీద అందరికీ కూడా లేనిపోని అపోహను ఆ రోజు క్రియేట్ చేశారు. కానీ మనం ఆ రోజు నిర్లక్ష్యం చేశాం. ఇంత గొప్పగా పాలన చేస్తున్నాం కదా, ప్రతి ఒక్క కుటుంబానికి మనము ఇంత మేలు చేస్తున్నాం కదా, మనం ప్రజలు అపోహ పడరనేటువంటి ఉద్దేశంతో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకోవడం కూడా చెప్పుకోకుండా పోయినాం. అది వాళ్ళ పెద్ద శ్రీరామ రక్షగా తయారైంది. ఎక్కడికి పోయినా మన మీద ఒకవైపు దుష్ప్రచారం చేసి అవినీతి అని, అక్రమాలని, దౌర్జన్యాలని మన మీద అంటగడుతూ, ఇంకొక వైపు ఇది సరిపోదంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హామీల కంటే రెట్టింపు సంక్షేమ పథకాలు మీకు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారి. అవునా కాదా సోదరులారా? మీరందరూ ఆలోచన చేయాలి. ఈ మూడు పార్టీలు కూడగలుపుకొని ఒక సమిష్టి మేనిఫెస్టో ఇచ్చారు. దాంట్లో దాదాపు 143 హామీలు, ముఖ్య హామీలు ఇస్తే అన్నిటికంటే ప్రాధాన్యత మాకు సూపర్ 6 అన్నారు. అన్నారు కదా సోదరులారా? మరి ఈరోజు సూపర్ 6 గురించి మనం మాట్లాడుకుందాం. సూపర్ 6లో మొట్టమొదట హామీ వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులంతా ఉన్నారు, వీళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పిస్తాం. ఉపాధి కల్పించినంత వరకు వాళ్ళకు మనిషికి నెలకు 3,000 చొప్పున సంవత్సరానికి 36,000 ఇస్తామని చెప్పినటువంటి మాటను ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఏం సోదరులారా, మీరందరూ యువకులు ఉద్యోగాలు ఉన్నాయా మీకు? మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి 1 సంవత్సరం 1 నెల 10 రోజులైంది. ఎవరికన్నా ఒక్కడికన్నా 1 రూపాయి డబ్బు ఇచ్చాడా, నిరుద్యోగ భృతి ఇచ్చాడా అని చెప్పి మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాను. ఇవ్వకపోగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ పీకి పారేశాడు. ఆ రోజు గ్రామ వాలంటీర్లకు అందరికీ 10,000 ఇస్తా అని చెప్పాడు, 5,000 కాదు 10,000 ఇస్తా అని చెప్పాడు. ఈరోజు గ్రామ వాలంటీర్లు ఒకసారి ఆలోచన చేసుకోవాలా? 5,000 కాదు, ఈరోజు 1 రూపాయన్న ఇస్తున్నాడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు?
మీరే చెప్పాలా? లేవు. అది మొట్టమొదటి హామీ, ఏమి లేవు. రెండోదన్నా, మీరందరూ కూడా రైతులే కదా, ఎక్కువ మంది రైతులందరూ చేతులు ఎత్తండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీ పంటలకు ఎక్కడెక్కడ వద్దు, మీ ధర్మవరం చుట్టుపక్కల పండేటువంటి పంటలు అంటే చెనిక్కాయ పండిస్తాను కదా, అప్పుడు ధర ఎంత ఉందన్నా? ధర ఎంత రైతులు పండిస్తారంటే? మరి ఈ రోజు పంట ఎంత ఉందన్నా? అంటే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గిట్టుబాటు ధర కల్పిస్తారని చెప్పి ఈ రోజు చెనిక్కాయ ధర ఎంత తగ్గింది? బస్తాకు 500 రూపాయల కంటే ఎక్కువ తగ్గింది. ఇంకా ఏమేమి పండిస్తారన్నా? కందులు పండిస్తారా? కందులు ఎంతున్నాయన్నా ఇంతకు ముందు? కందులు ఎంతున్నాయి ఇంతకు ముందు? చంద్రబాబు నాయుడు గారి, మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కందుల ధర ఎంత ఉంది? 10,000, 11,000 ఉన్నట్టుంది. మరి ఈ రోజు కందుల ధర ఎంత? రైతులు ఎవరన్నా చెప్పాలా? రైతులు ఎవరన్నా మాట్లాడాలా? 5,000 రూపాయలు, సగానికి సగం ధర పడిపోయింది. మిరప రైతులు అంతే, పొగాకు రైతులు అంతే, మామిడి రైతులు అంతే. ఏ రైతు చూసినా కూడా విపరీతమైనటువంటి నష్టాలతో ఈరోజు ఒకవైపు అనుభవిస్తూ ఉంటే, కష్టాలు అనుభవిస్తూ ఉంటే, ఈ చంద్రబాబు నాయుడు కూర్చొని ఆ రోజు ఏమని చెప్పినాడు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుతో సంబంధం లేకుండా ప్రతి రైతుకు 20,000 రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చినాడా సోదరులారా మీకు ఏమైనా 20,000 రూపాయలు? రాలే. ఇది రెండో హామీ. ఇది.